Let us turn to Saint Luke, sixth chapter
లూకా సువార్త పదహారవ అధ్యాయం చూద్దాము,
and verse forty-five.
నలభై ఐదవ వచనం.
Good man brings out good things from his good treasure in his heart.
లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఐదవ వచనం. సజ్జనుడు తన హృదయమను మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటికి తెచ్చును, దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటకు తెచ్చును.
God gives you treasure in your heart,
దేవుడు నీ హృదయంలో ధననిధిని ఇస్తాడు, ఒక మంచి ధననిధిని.
a good treasure. You can take out that treasure at the time of need.
మరి నీ అవసరత సమయంలో అలాంటి మంచి ధననిధిలో నుంచి నీ అవసరత తీర్చబడుతుంది.
If your heart is full of good treasure,
నీ హృదయం ఒకవేళ అటు మంచి ధననిధి చేత నింపబడి ఉంటే
you'll take out the good treasure from you.
నీలో నుంచి ఆ యొక్క మంచి ధననిధులనే నువ్వు బయటకు తీస్తావు.
But if there is bad treasure,
ఒకవేళ నీ హృదయంలో చెడ్డ ధననిధి ఉంటే
you'll bring out the bad treasure.
నీవు ఆ దుర్విషయంలోనే బయటకు తీస్తావు.
That's what happened in the lives of the brothers of Joseph.
మరి యోసేపు అన్నల యొక్క జీవితాల్లో జరిగింది అదే.
Those people, they were always envying Joseph.
యోసేపు అన్నలు అన్ని వేళల యోసేపు ఎడల అసూయతో ఉన్నారు.
They didn't have any love for him.
వారి ఎడల ఏ ప్రేమ వారు కలిగి లేరు.
Yeah, <clears throat> when the time came, what, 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 did they, what did they do?
మరి సమయం వచ్చినప్పుడు, మరి సరిగ్గా సమయం వచ్చినప్పుడు వారు ఏం చేస్తా ఉన్నారు? వారి అన్నలు
They threw, threw him, threw him in a pit
ఒక సమయం వచ్చినప్పుడు వారిని ఆ యోసేపును గుంటలో పడద్రోశారు.
and sold him away to somebody.
మరి ఎవరికో ఆ పరదేశులైన వారికి అతన్ని అమ్మివేశారు.
And later they were, they were, they were, they were speaking lies with the father.
ఆ తర్వాత తండ్రితో కూడా అతని విషయం అబద్ధాలు చెప్తూ ఉన్నారు.
There was bad treasure in them,
మరి యోసేపు అన్నల్లో చెడ్డ ధననిధి వారి హృదయాల్లో ఉంది, ఆ ద్వేషము అసూయ వారి హృదయాల్లో ఉంది.
hatred and envy. They could not bear the goodness of Joseph.
వారు యోసేపు కలిగి ఉన్న మంచితనాన్ని భరించలేని పరిస్థితుల్లో ఉన్నారు.
What was coming out of their mouth?
మరి వారి నోటి గుండా ఏమొస్తా ఉంది?
Chapter thirty-seven of Genesis.
ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము.
They were telling lies.
వారు యోసేపు అన్నలు అబద్ధాలు చెప్తూ ఉన్నారు.
Verse thirty-one and thirty-two.
ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు. వారు యోసేపు అంగీని తీసుకొని ఒక మేక పిల్లను చంపి దాని రక్తంలో ఆ అంగీ ముంచి ఆ విచిత్రమైన నిలువుటంగీని పంపగా వారు తండ్రి యొద్దకు దాన్ని తెచ్చి, ఇది మాకు దొరికెను, ఇది నీ కుమారుని అంగి అవునో కాదో గుర్తుపట్టుమని చెప్పిరి.
How bold they were in speaking lies.
అబద్ధాలు చెప్పడానికి ఎంత ధైర్యం వారిలో ఉందో చూడండి.
How lies came out of their mouth.
వారి నోటి నుంచి ఎలాంటి అబ అబద్ధాలు వస్తూ ఉన్నాయి.
That was the bad treasure in the hearts of those brothers.
మరి ఆ యోసేపు అన్నల హృదయాల్లో ఉన్నటువంటి చెడ్డ ధననిధి ఇదే.
Because of your sin, you are speaking lies.
నీ పాపము కారణంగా నీవు అబద్ధాలు మాట్లాడుతున్నావు.
There was a judge in Madras.
మరి మద్రాసు ప్రాంతంలో ఒక జడ్జి గారు ఉన్నారు.
He came to a meeting to give his testimony.
మరి ఆయన ఒక కూటములో తన సాక్ష్యం పంచుకోవడానికి వచ్చారు.
Along with him, he brought a chembu, a small vessel.
అతనితో పాటు మరి ఆయన వచ్చినప్పుడు అతనితో పాటు ఒక చెంబు తీసుకొచ్చారు.
When he was in service,
ఆయన సర్వీస్లో, ఆయన అధికారంలో ఉన్నటువంటి సమయంలో
he brought the chembu from his office to his house.
మరి ఆ చెంబును ఆయన తన కార్యాలయం నుంచి ఇంటికి తీసుకొని వచ్చారంట.
Remember, he was a judge.
ఆయన ఒక జడ్జ్ అని జ్ఞాపకం చేసుకొని,
And now I am standing here as a sinner.
మరి ఈ సమయంలో నేను ఇక్కడ నించున్నది ఒక పాపిగా నించున్నాను అంటున్నారు.
And also the man who breaks the law.
మరి అదే రీతిగా ఏ వ్యక్తి అయితే ఒక అధికారాన్ని త్రోసిపుచ్చుతాడో లేదా దానికి విధేయత చూపించడో
I am standing like that here.
ఆ వ్యక్తిలాగానే ఈ సమయంలో నేను మీ ఎదుట నిల్చున్నాను అని చెప్పాడు ఆయన.
I stole this chembu from my office.
మరి అక్కడ ఆయన తీసుకొచ్చిన చెంబును చూయించి, నేను ఈ చెంబును నా కార్యాలయం నుంచి దొంగిలించాను అని చెప్పారు.
But when I heard the word of God,
కానీ నేను దేవుని వాక్యం విన్నప్పుడు
the Lord Jesus changed my heart.
యేసు క్రీస్తు నా హృదయాన్ని మార్చారు.
And now I have restituted to the government.
మరి ఇప్పుడు నేను ప్రభుత్వంతో అన్ని విషయాన్ని సరిచేసుకున్నాను.
Jesus changed my heart.
మరి యేసుక్రీస్తు నా హృదయాన్ని మార్చారు.
And that's how he gave his testimony.
ఆ రీతిగా వచ్చి ఆయన తన సాక్ష్యాన్ని పంచుకున్నారు.
That's how he cleansed his heart.
ఆ రీతిగా తన హృదయాన్ని కడుక్కున్నారు.
If you obey the word of God,
మీరు దేవునికి విధేయత చూపిస్తే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు.
God will bless you. Later on, that man became the preacher also.
ఆ తర్వాత దినాల్లో ఆ వ్యక్తి బోధకుడుగా మారారు.
What was in the heart of Joseph?
యోసేపు హృదయంలో ఏముంది మరి?
A good treasure.
మంచి ధననిధి.
What was that good treasure?
ఏంటి ఆ మంచి ధననిధి?
Loving even the enemies,
శత్రువులను సైతం ప్రేమించేటువంటి మనసు అతను కలిగి ఉన్నాడు.
forgetting what wrong they have done to him.
అతని ఎడల ఏ తప్పిదము తన అన్నలు చేశారో దాన్ని మరిచిపోవడం అనేటువంటి ధననిధి కలిగి ఉన్నాడు.
Let us turn to fiftieth chapter of Genesis,
ఆది కాండము యాభైవ అధ్యాయం చూద్దాము, పద్దెనిమిదవ వచనం.
eighteenth verse.
మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహుప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
They wanted to kill him.
వారు యోసేపును చంపాలనుకున్నారు,
They wanted to get rid of him.
అతన్ని వదిలించుకోవాలనుకున్నారు, అతన్ని ద్వేషించారు.
They hated him. But instead of Reacting at them,
కానీ వారి ఎడల అదే రీతిగా స్పందించుటకు బదులుగా
he loved them and forgave their sins.
యోసేపు వారిని ప్రేమించాడు, వారి తప్పిదములను మరచిపోయాడు, క్షమించి.
That's, that's how God lifted him up to the level of prime minister in Egypt.
ఆ రీతిగా ఉండుటను బట్టే మరి దేవుడు యోసేపును ఐగుప్తులో ఉన్నతమైన స్థాయికి హెచ్చించాడు.
Is there hatred in your heart against, against anyone?
మరి నీ హృదయములో ఎవరి ఎడలైనా ద్వేషపూరిత భావం ఉన్నదా?
Take it away from you.
నీలో నుంచి అటు భావం తొలగించు.
Fill your heart with love.
నీ హృదయాన్ని ప్రేమచే నింపుకో.
Fill your heart with forgiveness.
క్షమాపణతో నీ హృదయాన్ని నింపుకో.
That's what Jesus did on the cross.
యేసుక్రీస్తు సిలువలో చేసినది అదే.
He forgives you.
ఆయన నిన్ను క్షమిస్తూ ఉన్నారు.
If you go to Him, confess your sins, God will certainly forgive you.
నీవు ఆయన యొద్దకు వెళ్తే, నీ పాపాన్ని ఒప్పుకుంటే దేవుడు నిశ్చయంగా నిన్ను క్షమిస్తారు.
Give you more grace to love everyone.
మరి ఎవరినైనా ప్రేమించగలిగేటువంటి కృపను నీకు అనుగ్రహిస్తారు.
Matthew fifteenth chapter
మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనము, నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడువబడును, కానీ నోట నుండి బయటికి వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా?
and verse seventeen. Those things which come out of your mouth,
మీ నోటి నుండి బయటకు వచ్చినవి
that will defile you.
అవే మిమ్మల్ని అపవిత్రపరుస్తా ఉన్నాయి.
They are words of hatred,
ద్వేషపూరితమైన మాటలు,
the words of jealousy,
అసూయతో కూడిన మాటలు,
words of murder,
నరహత్యతో కూడినటువంటి మాటలు,
the words of uncleanness,
అపవిత్రమైన మాటలు,
and lies, false witnesses.
అబద్ధమైన మాటలు లేదా అబద్ధ సాక్ష్యం చెప్పుట,
Those are all defiling you.
ఇవన్నీ కూడా మిమ్మల్ని అపవిత్రపరుస్తూ ఉన్నాయి.
You are sowing and sowing and sowing.
నీవు వీటినే విత్తుతూ ఉన్నావు.
The, the day of the Lord is coming and coming and coming.
కానీ యెహోవా దినము సమీపంగా వస్తూ ఉన్నది.
You will reap, definitely.
నీవు నిశ్చయంగా పంటను అదే పంటను కోసుకుంటావు.
You cannot bear it.
నీవు దాన్ని సహింపలేవు.
After hearing the word of God, still if you go forward,
దేవుని వాక్యం విన్న తర్వాత ఇంకా నీవు నీ మార్గాల్లోనే ముందుకెళ్తే
God cannot give you any grace.
దేవుడు నీకు ఎలాంటి కృపను ఇవ్వలేడు మరి.
Now this is the time of grace.
కానీ ఇదే సమయము మరి కృపను నీవు ఏం చేయాలి ఈ సమయం?
What must you do? The book of Acts, second chapter
అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము
and verse thirty-eight.
ముప్పై ఎనిమిదవ వచనం.
What you must do now?
ఈ సమయంలో మీరు ఏం చేయాలి? రెండు ముప్పై ఎనిమిది. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
If your repentance is real,
మీ మారు మనసు లేదా పశ్చాత్తాపము అనేది నిజమైనదైతే,
if you confess all these things,
మీరు ఈ విషయాలన్నిటిని ఒప్పుకుంటే
Then the Holy Spirit will come upon you
అప్పుడు పరిశుద్ధాత్ముడు మీ మీదకి వస్తాడు.
and He will help you to the end.
అదే రీతిగా అంతము వరకు పరిశుద్ధాత్ముడు మీకు సహాయం చేస్తాడు.
And you will bear the fruits.
అప్పుడు మీరు ఫలాలు ఫలించగలుగుతారు.
Uh, that's a blessed life.
అది ఒక ధన్యమైనటువంటి జీవితం.